ఆల్ ఇండియా గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం పోస్టల్ డిపార్ట్మెంట్ యూనియన్ పోస్ట్మ్యాన్ సమస్యలపై నంద్యాల పోస్ట్ ఆఫీస్ వద్ద నిరసన. స్థానిక నంద్యాల పట్టణంలోని రైల్వే స్టేషన్ వద్ద ఉన్న డివిజనల్ పోస్ట్ ఆఫీస్ వద్ద తపాలా ఉద్యోగులు గ్రేట్ మీటింగ్ నిర్వహించి ఈ టార్గెట్లకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆచరణకు సాధ్యం కాని టార్గెట్లు ఒత్తిడికి నిరసనగా ధర్నా నిర్వహించారు. అనంతరం సూపరింటెండెంట్కు వారి సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోస్టాఫీసు ఉద్యోగులకు ఆచరణ కాని టార్గెట్లు ఇచ్చి ఒత్తిడికి గురి చేస్తున్నారని, వెంటనే టార్గెట్లను నిలిపివేయాలి, లేకుంటే మా ఉద్యమం ఆగదని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ సెక్రటరీ జమాల్ భాషా, మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శాఖలోని అధికారుల మొండి వైఖరి అసాధారణమైన టార్గెట్లు వెంటనే అసాధారణమైన టార్గెట్లు వెంటనే ఏఐజీడీఎస్యు.
నశించాలి. ఆపాలి. ఆపివేయాలి. జిందాబాద్.
ఏఐజీడీఎస్యు.
జిందాబాద్.
ఎన్ఎఫ్పి.
జిందాబాద్.
ఎన్ఎఫ్పి.
జిందాబాద్.
ఎన్ఎఫ్పి.
జిందాబాద్.
ఆచరణ సాధ్యం కాని డిమాండ్లను వెంటనే, టార్గెట్లను వెంటనే ఆచరణ సాధ్యం కాని టార్గెట్లు వెంటనే
టార్గెట్లను ఆపివేయాలి. ఆపివేయాలి. జిందాబాద్, జిందాబాద్.
ఈ సమావేశానికి హాజరుపరచుకోవడానికి ముఖ్య కారణం ఒకటి ఉంది. భారత ప్రభుత్వం మరియు తపాలా శాఖలో గ్రామీణ తపాలా ఉద్యోగుల వ్యవస్థ అనేది ఒకటి ఉంది. మన భారతదేశంలో 1947 సంవత్సరం అందరికీ స్వాతంత్రం వచ్చింది, కానీ గ్రామీణ తపాలా ఉద్యోగులకు స్వాతంత్రం రాలేదు. స్వాతంత్రం ఏంటంటే బ్రిటిష్ వాడు రాజ్యాంగం రాసినది ఇప్పటికీ అమలుపరుస్తున్నాడు. బ్రిటిష్ వాడు రాజ్యాంగం ఏంది? ఎట్టి చాకరీ చేపించుకోవడం, అంటే కాలు కింద వేసి నలపడం. ఈ ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారంటే ఆచరణకు సాధ్యం కానిటువంటి టార్గెట్లు ఈ రోజు 100 చేయి, ఈరోజు 50 చేయి, ఈరోజు గ్యాగ్ పాలసీ చేయి, ఈరోజు ఆర్పిఎల్ చేయండి అంటే కొంతమంది ఏజ్డ్ బారైన వాళ్ళు ఉంటారు, బీపీ పేషెంట్లు ఉంటారు, షుగర్ పేషెంట్లు ఉంటారు. వాళ్ళన్న దృష్టి ఉంచుకోవాలంటే వాళ్ళు తల్లి ఇప్పుడు పనిచేసే అధికారులకు తండ్రి లాంటి వాళ్ళు అంటే కానీ అందరికీ 60 ఇయర్స్ దాటిన వాళ్ళే ఉంటారు. కనీసం వాళ్ళ వయసునన్నా గౌరవించి వాళ్ళకి ఏ విధమైనటువంటి టార్గెట్లు ఇవ్వాలనేటువంటి జ్ఞానం దేవుడు వాళ్ళకి కలిగించాలని, మరియు ఈ ప్రభుత్వము మరియు ప్రభుత్వ అధికారులు ఇటువంటి మొండి వైఖరి మా గ్రామీణ తపాలా ఉద్యోగ
ఈ కేంద్ర ప్రభుత్వము పూర్తిగా ఎక్కువ మోపడం జరుగుతుంది. మరియు ఈ ఆన్లైన్ కోర్సులను కూడా పెట్టారు, కర్మయోగి అవి ఇవి. ఎటువంటి ట్రైనింగ్ పోకుండా, మొబైల్స్ పోకుండా, నెట్వర్క్ లేకుండా దాని ప్రజా ఒత్తిడి కూడా ఎక్కువ చేస్తున్నారు. ప్రతి నెలలో 100 అకౌంట్లు చేయండి, ఒక గ్యాగ్ పాలసీలు చేయండి, ఐపీపీపీ చేయండి, ఇన్సూరెన్స్ చేయండి అని చెప్పి ఈ గ్రామ్య తపాలా దగ్గర మీద తీవ్ర ఒత్తిడికి గురి చేస్తున్నారు. వాళ్ళు చాలా చాలా జీతం, వాళ్ళకి వచ్చే జీతం 10,000 జీతం అయితే ఆ జీతంలోనే 1000 2000 చేతిని చేసుకొని చేస్తూ, ఇది ఒక్కరోజు కాదు, ప్రతి నెల ప్రోగ్రామ్ చేయడం వల్ల మన జీడిఎస్లు ఎంతో మానసికంగా ఆర్థికంగా కుంగిపోతూ అనారోగ్యం పాలై పోతున్నారు.
పోస్టల్ డిపార్ట్మెంట్లో టెక్స్టైల్ డిపార్ట్మెంట్గా పనిచేస్తున్నాను. 1981లో జాయిన్ అయ్యాను. కానీ ఇప్పుడు నా వయస్సు 64 సంవత్సరాలు. ఒకప్పుడు టార్గెట్ లేవు, ఒకప్పుడు మాన్యువల్ ఉన్నది. ఇప్పుడు ఈ ఏజ్ అయినా కూడా టార్గెట్లతో మమ్మల్ని వేధిస్తూ చాలా టార్చర్ పెడుతున్నారు. మాకు షుగర్లు, బీపీలతో అల్లాడిపోతున్నాం. కాబట్టి డిపార్ట్మెంట్ కానీ, ఏపీ సర్కిల్ మరి పిఎంజీ గారు కానీ, ఈ ఆంధ్రప్రదేశ్ అంతట్లో కూడా ఎంతో మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు. కాబట్టి ఈ టార్చర్ ఆఫ్ చేయాలని చెప్పి ఈరోజు వన్ డే గేట్ మీటింగ్ పెట్టాము. తర్వాత రోజుల్లో కూడా తర్వాత ధర్నా, తర్వాత నల్ల బ్యాడ్జ్ ధరించి మేము ఈ యొక్క నిరసన, ఈ యొక్క అసాధ్యము కాని టార్గెట్ను ఆఫ్ చేయాలని చెప్పి మేము ధర్నా కూడా పూనుకుంటున్నాం. ఎక్కడా లేదు, రాష్ట్రం అంతా కూడా ఇలాగ ఈడీ వాళ్ళ మీద చాలా ప్రెస్ చేస్తున్నారు. పిఏ వాళ్ళు కూడా, పోస్ట్ మ్యాన్లు కూడా ఇలాగ టార్చర్ పెట్టి వేధిస్తున్నారు. కాబట్టి వెంటనే ఈ యొక్క టార్చర్ను ఆఫ్ చేయాలని చెప్పి మేము ఈ యొక్క మీడియాకు కూడా.